అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఒక ఎకరం నుంచి పట్టా భూమి నుంచి 10 ఎకరాల వరకు డబ్బులట. ఇక ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే 75,000 రూపాయలు ఖాతాలోకి అయితే విడుదలట. ఇవి ఎట్లున్నాయంటే సీఎం రేవంత్ రెడ్డి అయితే విడుదల చేస్తామని చెప్పారు. సో దీనికి సంబంధించి అదేవిధంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే అందించారు. రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటికే మొదటి విడత అయితే ఆల్రెడీ ప్రారంభించారు, డబ్బులు కూడా జమ అయ్యి. ఇక రెండో విడత కూడా ఆల్రెడీ ఖాతాలో బ్యాంకర్లకు అయితే జమ చేశారు. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రాలేదు. ఇంకెవరైనా సరే రైతులకు సంబంధించి డబ్బులు పడలేకపోతే ఈ కంపల్సరీ ఒక నెంబర్ అయితే ఇచ్చారనమాట. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మరో గంటలో కూడా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా సంబంధించి మీకు ఒక సూటి ప్రశ్న అండి. ఇప్పటి వరకు దాదాపు రైతులు 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, 20 ఎకరాల, ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం అయితే 72,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అయితే కేటాయింపులు చేసింది. అవన్నీ కూడా నిధులు అయితే ఖర్చు చేయబోతుంది. ఈ తరుణంలోనే ఇవి మనం పన్నుల రూపంలో ప్రభుత్వానికి చెల్లించే డబ్బులు కాబట్టి ప్రభుత్వం మరి ఖజానా లేదు. దాంతోపాటు మన డబ్బులు మనకు నిజమైన లబ్ధిదారులకు అర్హులు కావాలి కాబట్టి ఎన్ని ఎకరాలకు ఉండాలి ఏందనేది మీ ఒపీనియన్ని ప్రభుత్వానికి సూచనలు ఆల్రెడీ తీసుకుంటుంది కాబట్టి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక రైతు బంధు సంబంధించి డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎంత పట్టా పాస్ పుస్తకం కలిగిన వారికి డబ్బులు అయితే విడుదల చేస్తారు, ఆ వివరాలని వీడియో రూపంలో తెలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అందరూ కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. రైతు బంధు సంబంధించి మొదటగా, తర్వాత రైతు భరోసా, ఇక అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి స్టెప్ బై స్టెప్ చూసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు రైతు బంధు సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదు. అయితే తాజాగా మరొక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. కాంగ్రెస్ సర్కారు రైతుల బంధు అమలు చేయాలని మంత్రి ఏదైతే మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అయితే బీఆర్ఎస్ సంబంధించి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మీడియా ముందు సమావేశంలో అయితే మాట్లాడడం జరిగిందనమాట. ఇక ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏదైతే ఆ రైతు బంధు సాయంతో పాటు కేసీఆర్ రెండు విడతలుగా రైతు రుణమాఫీ చేశారని 2 లక్షల రుణమాఫీ కూడా డిసెంబర్ 9న చేస్తామని చెప్పారు. ఇక చేయలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇక దాంతో పాటు ప్రభుత్వం రైతు భరోసా కనుక అమలు చేస్తే 30,000 కోట్ల రూపాయలు అవుతుందని, రైతు బంధుకు భరోసా ఎగ్గొట్టారని తెలిపారు. కేసీఆర్ రైతు బంధు కింద ఒక విడతకు 7,300 కోట్లు ఇచ్చారని చెప్పేసి స్పష్టం చేశారు. అయితే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ముందుగానే ఇవ్వకపోవడంతో నష్టపోయారని దాంతోపాటు ఒక నెంబర్ అయితే ఇచ్చారు. రుణమాఫీ కాని వారికి రైతులకు మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారు. 8374852619 వివరాలకు వాట్సాప్ ద్వారా చేరవేస్తే ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎందుకు రాలేదు కారణాలతో ప్రభుత్వాన్ని నిలదీయడానికి మీకు రావడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా వారు సాల్వ్ చేసి ప్రభుత్వానికి దాంతోపాటు ప్రభుత్వం డబ్బులు కూడా విడుదల చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఇప్పటికే రెండు విడతల్లో కూడా 12,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. కాబట్టి ఇక రైతులకు సంబంధించి బడ్జెట్లో సవరించి రంగానికి 20% నిధులు కేటాయించారు. 50 ఏళ్ళు దాటిన రైతులకు పెన్షన్ కూడా ఇవ్వాలని కోరుతున్నామని చెప్తున్నారు. అంటే పెన్షన్లకు సంబంధించి కూడా మరి ఇవ్వాలి రైతులకు సంబంధించి. అదేవిధంగా ఏదైతే జిల్లా ఉపాధ్యక్షుడు మెరుగుబట్ల వెంకటేశ్వరరావు అయితే వెంటనే రైతు భరోసా నిధులు కూడా విడుదల చేసి బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని తెలంగాణ రైతుల సంఘం అయితే కోరుతుందన్నమాట ప్రభుత్వానికి. సో మీరేమనుకుంటున్నారు? పూర్తి స్థాయిలో కూడా పెన్షన్ కూడా ఇవ్వాలి రైతులకు సంబంధించి అంటున్నారు. అది కావాలా లేదా, పథకాన్ని అమలు చేయాలా లేదా అని కింద కామెంట్ సెక్షన్లో అవును అనుకుంటే ఎస్, కాదనుకుంటే నో అని తెలియజేయండి. అదేవిధంగా రైతు బంధు సంబంధించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ మరి కొన్ని మార్గదర్శకాలు సిద్ధమవుతున్నాయి. గతంలో రైతు బంధు, ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసాగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం విధి విధానాల రూపకల్పన అయితే చేస్తున్నారు. చాలామంది చెప్తున్నారు మీ అభిప్రాయాలు ప్రజల నుంచి, అదేవిధంగా వ్యవసాయ సంఘాల నుంచి, రైతుల నుంచి తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఇక పంట వేసిన రైతులకు లాభం చేకూర్చే విధంగా నిజమైన లబ్ధిదారులకైతే పంటకు సంబంధించి రైతు భరోసా ఇవ్వబోతున్నామని ఇందులో కొన్ని రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే ఇప్పటికే 72,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అయితే కేటాయించారు, అవన్నీ కూడా ఖర్చు చేయబోతున్నారు. ఇక రైతు భరోసా సంబంధించి 15,075 కోట్ల రూపాయలు అయితే కేటాయించారనమాట. అంటే ఇందులో రైతు భరోసా అనేది మనకు రైతు బంధు ఉన్నప్పుడే ఎకరానికి 5,500 ఆ చిల్లర ఉంటేనే దాదాపు 15,000 కోట్ల రూపాయలు అయితే రెండు విడతలకు సంబంధించి అవసరమైంది. ఇప్పుడు ఇవి రెండు విడతల రెండు కార్తలకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు 23,000 కోట్లకు అవసరం అవుతాయి. ఇందులో 8,000 కోట్ల రూపాయలు అయితే దాదాపు ఇంకా ప్రభుత్వం అయితే మరి దాదాపు మొత్తం 23,000 కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో అవుతాయి. ఇందులో 8,000 కోట్ల రూపాయలు తగ్గించింది. మరి అందరికీ ఇస్తారంటే ఇవ్వరని అర్థమవుతుంది. ఇందులో దాదాపు 153 లక్షల ఎకరాలు ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 69 లక్షల మంది అయితే రైతులు అయితే ఉన్నారు. సో అందరికీ కూడా అర్హులు అయితే అవుతారు. ఇక ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి మనకు 2,500 పెంచారు కాబట్టి రెండు కార్తలకు 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పింది. సో ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే ప్రభుత్వం తాజాగా మీరు చాలామంది చెప్తున్నారు 3 ఎకరాలకు అందించాలా, లేదంటే 15 ఎకరాలకు, లేదంటే 5 ఎకరాలు, ఈ రకంగా ఎన్ని ఎకరాలకు అందించాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని.
అదేవిధంగా ప్రభుత్వం చెబుతుంది ఏంటంటే ఆగస్టు 15 తారీఖు వల్ల ఇక పూర్తి స్థాయిలో కూడా రైతులకైతే రైతు రుణమాఫీ కంప్లీట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మనకు రైతు భరోసా అందిస్తామని, ఇందులో రైతు కూలీలకు సంబంధించి కూడా ఎకరానికి లాగా వారికి సంవత్సరానికి 12,000 రూపాయలే అందించనున్నారు. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి 1200 కోట్ల రూపాయలు కేటాయించారు. అంతే చాలామంది రైతులు మరి ఉపాధి హామీ పథకానికి ప్రామాణికంగా తీసుకుంటే దాదాపు 6,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయి. అంటే ఎక్కడ చూసినా కూడా నిధులు అనేది చాలా తక్కువ మొత్తంలో కేటాయించారు. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీకు గతంలో గనక రైతు బంధు వచ్చినట్లయితే ఈసారి కూడా రావడానికి అవకాశాలు అయితే ఉంది. కొన్ని కండిషన్లు అయితే ఉంటాయి, లిమిట్ అయితే తీసుకుంటున్నామని చెప్తున్నారు. గతంలో కూడా ఒక వాదన బలంగా వినిపించింది, 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని, కొంతమంది 10 ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని. సో మీకు రైతు బంధు వచ్చినా కూడా ఒకసారి ఆ ఏఓను కానీ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా సాంకేతిక ఇష్యూ వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల రైతు రుణం రాకపోయినా గతంలో వచ్చినా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంకు అకౌంట్లు అనేది నెంబరు తప్పుగా ఇస్తున్నారు కాబట్టి. ఇక దాంతోపాటు ఆధార్ కార్డు అనేది సరిపోల్చి చూస్తున్నారు. పట్టా పాస్ పుస్తకంలో మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా? ఇప్పుడు రైతు భరోసా రావాలంటే ప్రధానంగా మొబైల్ యాప్లో అయితే అధికారులు ఎంట్రీ చేశారట, మీ వ్యవసాయానికి సంబంధించిన భూమి ఏ పంట వేశారు ఏందనేది. ఆ తర్వాత మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే విడుదలవుతాయి అన్నమాట. సో మొత్తం మీద అయితే ఆ మూడు రకాల ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేశానండి. ఇక ఎప్పుడు ఒకవేళ విడుదల చేసినా కూడా రైతు బంధు మాదిరిగానే ఒక ఎకరానికి ఒక రోజు ఈ రకంగా కాకుండా ప్రభుత్వం అయితే ఈ నెలాఖరు చివరి వరకు రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే జూన్ నెల ముగిసింది, జూలై నెల ముగుస్తుంది, ఆగస్టు నెల వస్తుంది కాబట్టి ముందుగానే ఇవ్వాల్సింది చాలా లేట్ అవుతుంది కాబట్టి రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అంటే ఒక గుంట నుంచి దాదాపు 10 గుంటలు ఈ రకంగా పెంచుకుంటూ మొత్తానికైతే 5 ఎకరాలు లేదంటే అప్పుడున్నటువంటి విధి విధానాల రూపకల్పన ద్వారా ఎన్ని ఎకరాలు అనేది బడ్జెట్లో కావచ్చు, పూర్తి స్థాయిలో క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుందట. సో త్వరలోనే డబ్బులు కూడా లిస్ట్ రూపంలో ముందుగానే ప్రాథమికంగా అంచనా ఎంతమంది లిస్ట్ అనేది ఇప్పుడు రైతు రుణానికి సంబంధించిలాగా విడుదలైతే చేయబోతున్నారట. తర్వాత డబ్బులు కూడా విడుదల అవుతాయట. సో మొత్తం మీద ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి తాజా సమాచారం అండి. ఏ చిన్న మరిన్ని లేటెస్ట్ అప్డేట్ ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్న వెంటనే మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటారండి. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.